రాజు ఏడున్నావు? చెప్తే రాజుకు అవకాశం ఉంది. బరే ఒకటి చనిపోయిందా? ఒకటి చూడు, తీసుకొని గిట్ల పో. ఇది కూడా బర్రె చనిపోయిందా?
వీళ్ళిద్దరికి ఇచ్చి అందరు ఇక్కడ నిలబెడదాం డబ్బులు
మన ఇంటికోలేదా?
రా రండి మేడం.
అటు చూడు, అటు చూడు,
నిమిషం అడగాలి.
అటు చూడు. వాళ్ళు ఉంటాయి ఇంకోటి పైసలు పెట్టుకో. కరెక్ట్. అటు చూడు బాబు. जलील भाई है तो दिन का जरूरत है।
ఇట్రా అయ్యో మామా మామా ఇట్రా గిడికి రా. దా దా.
మన ఏఎస్ఐ గారు అదొకటి. నేను లక్ష్మణ్ మంచిగున్నా? బిడ్డ మంచిగుందా? అలేఖ్య
మీద బర్రెలు వరదల కారణంగా చనిపోయిన కారణంగా మాకు ఆర్థిక సహాయం అందించినందుకు మా ఎమ్మెల్యే గారికి.
పదహారో డేట్ నాడు చనిపోయిన బర్రెలకు గేదెలకు ఆర్థిక సాయం కింద పాడి మీద బతికే రైతులకు బర్రెలు చనిపోయినందుకు ఎమ్మెల్యే గారు కానీ ఆర్థిక సాయం అందించినందుకు కృతజ్ఞతలు.
పొలాస గ్రామంలో గత ఇరవై రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా మరి అనుకోకుండా మరి ఆ రోజు మత్తడి వద్ద ఒక ఇరవై గేదెలు చనిపోవడం జరిగింది. మరి వీటి పరిస్థితి ఈ రకంగా ఉంది అని అనగానే మరి సార్ గారు వెంటనే స్పందించి మరి వాటికి తగిన న్యాయం చేద్దాం మనం రా రైతులకు అని చెప్పేసి తలా గేదెకు ముప్పై వేల చొప్పున ఒక్కొక్క గేదెకు నెక్స్ట్ స్కీమ్లో ఈ బర్రెలను కూడా ప్రభుత్వం గతంలో ఉచితంగా సబ్సిడీ బర్రెలను పంపిణీ చేసింది.
వెటర్నరీ ఆఫీసర్.
దాంట్లో కూడా వీళ్ళకి లబ్ధి చేకూరేలా చూడాలని చెప్పి సార్ దృష్టికి తేగానే స్పందించినటువంటి మా ఎమ్మెల్యే గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా.
ఈరోజు పొలాస గ్రామంలో ఉన్న భారీ వర్షాలకు వరదలు, వర్షం బాగా పడడం వలన వరదలు బాగా ఎక్కువై ప్రమాదవశాత్తు బర్రెలు చనిపోవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా అరవై సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి నాయకులు కూడా ఇలాంటి బర్రెలు చనిపోతే అసలు ఏ రోజు కూడా ఇలాంటి స్కీములు ప్రభుత్వంలో ఉండుండే ఉండుండే కావచ్చు, కానీ మన వరకు అందించినటువంటి దాఖలు లేవు. ఇంతమంది రైతులకు మనిషికొక్కళ్ళకు గేదె చనిపోయినందుకు ముప్పై వేల రూపాయలు మంజూరు చేయించినందుకు మరి ఒకసారి మన మండల్ తరపున, ఈ గ్రామం తరపున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాం.
గత నెల పదహారున కురిసినటువంటి భారీ వర్షాలకు దురదృష్టవశాత్తు పశువులు నీటిలో కొట్టుకుపోవడం జరిగింది. ఇటు రైతులకు ఆర్థిక సాయంగా ఉండాలని ఎమ్మెల్యే గారు తప్పించి తక్షణ సాయం చేద్దామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రయత్నం చేసి డబ్బులు ఇచ్చినందుకు సారు కృతజ్ఞతలు తెలుపుతూ, గత నెలలో కూడా ఒకసారి అగ్ని ప్రమాదంలో కాలిపోయినటువంటి గృహ గృహం నిర్మించుకోవడానికి కూడా ఆర్థిక సాయంగా డబ్బులు అందివ్వడం జరిగింది.
ఈరోజు జగిత్యాల రూరల్ మండలంలోని పొలాస గ్రామంలో ప్రకృతి వైపరీత్యం కారణంగా చనిపోయిన గేదెలకు తక్షణ సాయంగా పాడి సంపద మీదనే బ్రతుకు సాగించే పొలాస గ్రామంలోని రైతులందరికీ కూడా తక్షణంగా ప్రభుత్వ తరపున సాయం చేయాలనే ఆలోచనతో ఇక మనకున్నదే ఒక ప్రభుత్వం ఉండే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ నాయకుల మాట వచ్చి ఏదో పరామర్శ అని చెప్పేసి ఆ గేదె కారణం మనిషి దగ్గర వచ్చి ఫోటో నిల్ ఫోటో కోసం నిల్చుండిపోయే పరిస్థితి. కానీ సంజయ్ అన్న గారు ఆ రోజు హైదరాబాద్లో ఉన్నారు. సంజయ్ అన్న వెంటనే రూరల్ ఎంఆర్ఓ గారికి చెప్పగానే ఆ ఎన్ని బర్రెలు చనిపోయినాయి, యజమానులు ఎవరని తెలుసుకొని వారికి వెంటనే కూడా ఆ పాడి గేదెతోటే వాళ్ళు కుటుంబ పోషణ జరుగుతుంది కాబట్టి వాళ్లకు తక్షణ సాయంగా కొద్ది ఆసరాగా మన ప్రభుత్వం అండగా ఉండాలనే గొప్ప సంకల్పంతో ఈరోజు ప్రతి గేదెకు ముప్పై వేల రూపాయలు సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ప్రభుత్వాన్ని ఎల్లవేళలా మర్చిపోవద్దని చెప్పేసి టీఆర్ఎస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్న సంజయ్ అన్న గారి సేవలు కూడా గుర్తించుకొని మీరు ఎప్పుడు కూడా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు.
పొలాస పొలాస పొలాస. సరే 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 పంపిస్తాం రేపు.
ఇక్కడికి విచ్చేసినందుకు, మమ్మల్ని ఆహ్వానించినందుకు సంజయ్ అన్న గారి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
పదహారవ తేదీ నాడు కురిసిన భారీ వర్షాల కారణంగా ఒక్క పొలాస గ్రామంలోనే పదిహేను చ గేదెలు ఆ వరదలో కొట్టుకుపోవడం జరిగింది. ఆ సందర్భంగా గ్రామస్తులు, గ్రామ పెద్దలు, అదేవిధంగా వెటర్నరీ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయాన్ని కూడా కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది రిపోర్ట్ ద్వారా. ఆ సందర్భంలో చనిపోయిన పదిహేను గేదెలకు గాను ఈరోజు నాలుగున్నర లక్షల రూపాయలు రావడం జరిగింది. ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయల చొప్పున. ఇది ఇంత త్వరగా రావడానికి కృషి చేసిన ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, వెటర్నరీ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ పాడి రైతులు ఉన్నారో ఆ బర్రెలను కోల్పోయినరో మన ప్రాణాలైతే మళ్ళీ తిరిగి తెప్పియలేము. కానీ సందర్భంలో మా బాధ్యతగా ప్రభుత్వం నుండి మాట్లాడి అత్యంత త్వరితగతిన ఒక్కొక్క బర్రెకు ముప్పై వేల రూపాయల చొప్పున ఇవాళ పరిహారం ఇప్పించగలిగినాం. మరి ప్రభుత్వం ఇంత గొప్పగా చేస్తున్నందుకు మేము గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాము. అదేవిధంగా మరీ ముఖ్యంగా నాకు ఈ సేవ చేసే భాగ్యం కల్పించినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరి ఆదరాభిమానాలతోటి, మీరు ఇచ్చే ధైర్యంతో మేము పనిచేస్తున్నాం. తప్పకుండా మన ప్రాంత అభివృద్ధికి, మన ప్రజల శ్రేయస్సు కోసం, మీ మంచి కోసం ఎల్లవేళలా పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నా. మరి అట్లనే మీ అందరికీ తెలుసు, పాల ధర కూడా మొన్నటి అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావించిన చొప్పదండి ఎమ్మెల్యే గారు మేము ఈ దసరా నుంచి రూపాయి లీటర్కు నాలుగు రూపాయల చొప్పున కూడా పెంచి కూడా ఇస్తామన్నారు. కాబట్టి మీరు ధైర్యం కోల్పోకుండా మళ్ళీ బర్రెలు కొనుక్కొని తప్పకుండా ఈ డబ్బులు వేరే చేయకుండా మళ్ళా బర్రెలు కొనుక్కొని ఆ పాడి రైతులుగా మీ జీవనం కొనసాగించాలి. ఎందుకంటే ఎన్నో రకాల ద్రవాలు ఉంటాయి, అన్నిటికంటే మంచిది పాలు. పిల్లలకి వెళ్ళి పెడితే ముసలోళ్ళ దానిక ఆఖరి తినే పరిస్థితి లేకున్నా కానీ ఇంత పాలు తాగితే నాలుగు రోజులు బతుకుతారు ముసలితనాన. చంటి పిల్లలని కూడా పాలే అవసరం ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీ పాడి రైతుల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. మేము కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులుగా తప్పకుండా దాని విషయంలో కూడా ఎల్లవేళలా మేము ఎన్నంటి ఉంటామని చెప్పి తెలియజేస్తూ.